Welcome to my channel S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం ఎనిమిదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో వడ్డిపల్లి చింతామణి టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, తొంభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు తొంభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట ముప్పై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నూట ముప్పై రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు వేయడం జరిగింది. One eighty rupees top rate. నిన్నటితో పోలిస్తే ఈరోజు టాప్ రేట్ ఇరవై రూపాయలు పెరిగింది. ఇక చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు నలభై రూపాయల నుంచి మొదలై యాభై రూపాయలు, ఎనభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నూట ఇరవై రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట అరవై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట అరవై ఐదు రూపాయలు వేయడం జరిగింది. One sixty five rupees top rate. నిన్నటితో పోలిస్తే ఈరోజు టాప్ రేట్ పదహైదు రూపాయలు పెరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.